బ్రిటిష్ వాళ్ళు క్రైస్తవులే కదండి. రెండు వందల సంవత్సరాల నుంచి వేదాల్ని వక్రీకరించారు, పురాణాలని వక్రీకరించారు, హిస్టరీని వక్రీకరించారు. మన భారతదేశ చరిత్ర నుంచి పన్నెండు వందల సంవత్సరాలని మాయం చేసేసి, సో మన చరిత్ర ఎలా వక్రీకరించబడిందంటే మూడు వేల ఒక్క వంద ముప్పై ఎనిమిదో సంవత్సరంలో మహాభారత యుద్ధం జరిగింది. తర్వాత మూడు వందల మూడు వేల ఒక్క వంద రెండో సంవత్సరంలో కలియుగం మొదలైందని హిందూ గ్రంథాలు చెప్తున్నాయి.
అంటే చరిత్రకు సంబంధం లేకుండా చెప్తున్నారు ఈ నంబర్.
ఇది చరిత్ర కాదు, చాలా ఆధారాలు ఉన్నాయి. నేను కూర్చుంటే ఏ రాజు ఏ సంవత్సరంలో పాలిచ్చాడో మొత్తం లిస్ట్ ఇస్తాను,
అంటే మీరు చెప్పగలరు కానీ చరిత్ర చెప్పలేరు కాదు సార్, మీరు చెప్పగలరు కానీ చరిత్ర చెప్పలేరు.
చరిత్ర మొత్తం చెప్తాను. ఏ ఏ సంవత్సరంలో ఏ రాజు ఉన్నాడో, ఏ ఎన్ని సంవత్సరాలు పాలిచ్చాడో కూడా నేను లిస్ట్ ఇస్తాను మీకు.
మీరు చెప్ప అట్లా నేను నేను అడుగుతున్నా. Right, okay.
So చరిత్ర వక్రీకరించబడింది.
చరిత్ర వక్రీకరించారు ఎవరు? బ్రిటిష్ వాళ్ళు. చాలా సంతోషం, చరిత్ర వక్రీకరించారా? ఓకే. చరిత్ర వక్రీకరిస్తే మరి చరిత్ర వక్రీకరిస్తే అసలు రాముడు లేడని రాయాలి కదా, చరిత్ర వక్రీకరిస్తే బుద్ధుడు లేడని రాయాలి కదా, చరిత్ర వక్రీకరిస్తే కులమే లేదని రాయాలి కదా, చరిత్ర వక్రీకరిస్తే ఈ పుస్తకాలన్నీ కాల్చేయాలి కదా. వాళ్ళు ఎందుకు ట్రాన్స్లేట్ చేస్తారు? వాళ్ళు ఎందుకు తీసుకొచ్చి మనకిస్తారు? పదిహేను వందల సంవత్సరాల క్రితం బుద్ధు రాసినే లేదు కదా, చదువే లేదు కదా ఎవరికి రాయటానికి.
వాళ్ళు వచ్చేదాకా మీరు రాసుకొని లేదు,
ఆ చదువు లేని వాళ్ళు చరిత్ర ఎట్లా వక్రీకరిస్తారు?
అపౌరుషేయాలు అని మీరు రాసుకొనే లేదు కదా.
వాళ్ళు వచ్చి వాడికి వాడికి భాష రాదు, వాడికి కావాల్సింది దోచుకుపోవడం అని మీరే చెప్పారు. దోచుకుపోయేవాడు మీకు ఎందుకు భాష రాసిస్తాడు? దోచుకుపోయేవాడు మీకు ఎందుకు చదువు చెప్తాడు? దోచుకుపోయేవాడు మీ పుస్తకాలు ఎందుకు ట్రాన్స్లేట్ చేస్తాడు? దోచుకుపోయేవాడు మీ ఆలయాల కాపలా ఎందుకు కాస్తాడు? ఇదంతా బ్రాహ్మణవాద కుట్ర.